ఎంత మర్దన చేసి విర్రవీగుంటే గాని కూడబెట్టిన సొమ్ము కుడవబోదు. ముందుగా మెరుగైన భూమిలోన పెట్టి దాన ధర్మము లేక దాసి దాసి తులము దొంగల కవునో దొరల కవునో తేన చుమటి వలివ్వరా తెరవరల కల్. ఆ ముగ్గురు త్రిమూర్తులు సృష్టించినటువంటి మనము 9 రంధ్రముల తోలు బొమ్మలమమ్మ. పెయి మీద కట్టిన బట్ట బ్యాగరోని పాలు, కొడుకు పెట్టిన పిండకూడు కాకుల గద్దల పాలు, మాణిక్య వంటి శరీరంబు మట్టమ్మ పాలు. రాదు రాదు ఎంట ఏమి రాదమ్మా, కొడుకులు రారు, బిడ్డలు రావు, మేడలు రావు, మిద్దలు రావు, జాగలు రావు, భూములు రావు ఎంబడి. ఇది నాలుగొద్దుల భాగోతము, మూన్నాళ్ళ ముచ్చట. శివ శివ రామ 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 రామో శ్రీశైలవాస మల్లయ్య. పాడేది నీది పాట భగవంతుడు, ఆడేది నీది ఆట మల్లయ్య. కలికూడు తిన్నా కలియుగమమ్మ, వచ్చినాడు బత్తల పోయినాడు బత్తల, వస్తప్పుడు ఏమి తీసుకురాము, పోతప్పుడు ఏమి కొండబోము. చిన్నవాడు దేవుడమ్మా మల్లయ్య, ఆకు జడల గల్లవాడవతార పురుషుడు, సిక్కు జడల గల్లవాడు శివనీలకంఠుడు, శలిలేని పుత్రుడు చిన్న పర్వతాల మల్లయ్య, ఈశ్వరుని పుత్రుడు ఈ చిన్న మల్లన్న. దేవదేవుడు మల్లునమ్మ మల్లయ్యో,
దేవదేవుడు మల్లునమ్మ మల్లయ్య.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
అలలలలలలలల దేవుడు భగవంతుడు మల్లన్ననమ్మో మల్లయ్యో. శంకరుని తోడు దేవుని ఆర్తలు తీసుకొని పిల్ల జాడల్ల మల్లన్న అడవి లోపల ఏరవచ్చిందట మల్లయ్య. కాశుకయ్య పోతవ్వ, కళ్యాణం పోయ్యబోతవ్వ, తిరుపతి పోయ్యబోతవ్వ, తీరంగం పోయ్యబోతవ్వ, కడియ మూడు బాటల కాడ మల్లయ్యో.
కాడవాడిపోతున్నాడా. కడియ మూడు బాటల కాడ మల్లయ్య కాడువాడి పోయిందంట. దేవుడు జారి జారి గుండు జనపాల గుండు కళ్ళ చూసిండు, గుండు ఎక్కిండు మల్లయ్య. గుండు మీద ఉడుచును గాని గుండు దిగ సెలవు మల్లయ్యకి లేదు, ఎక్క సెలవు ఉన్నది గాని. ఓ శివ శంకరుల్ని అది చేసి మల్లయ్యో,
మల్లయ్యో
శంకరుడా జంగమయ్యా,
శంకరుడా రంగమయ్యా
పిల్లజాడల్ల వచ్చి మా నాయనా
పిల్లల వచ్చి మారాయనో
పిల్లి రీతిగా అయితేరా నా తండ్రి,
రామ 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 రామ
నేను బాలజాడల్ల వచ్చి మా నాయనో
బాలదాడల్ల వచ్చి మారాయనో
పల్లి రీతిగా అయితేరా నా నాయనా.
మళ్ళీ రీతి అయితేరా మారాయనా
ఓ నాయన శంకరుడా జంగమయ్యా,
ఓ నాయన శంకరుడా జంగమయ్యో
నీ ఎడమ పక్క గుళ్ళురా మా నాయనా,
ఎడమ పక్క గొల్లురా మారాయనా
ఏనుగాలు దొక్క నీరా నా తండ్రి,
ఏనాడు ఒక్కలిరా నా తండ్రి
నీ కుడి పక్క గుళ్ళురా మా నాయనో,
కుడిపక్క గొల్లురా మా నాయనా
గుర్రాలు దొక్క నీరా మా నాయనో.
గుర్రాలు ఒక్కలిరా మా నాయనో
అయ్యయ్య నాయనా జంగమయ్యా,
అయ్యయ్య నాయనా జంగమయ్యా
మోపు నా నెత్తులుంటే నా నెత్తులుంటే
మోపు నా ఎత్తులుంటే నా ఎత్తులుంటే
బరువు నీకైతదా అని అంటివి నానా,
బరువు నీకైతరా అని అంటే వినానా
దెబ్బ నాకు కూడా తలుగుతే తండ్రి,
దెబ్బ నాకు కూడా జరుగుతుందంటే
సురుకు నీకు కూడా తలుగుతాది అంటివి
నీకు కూడా జరుగుతాదంటివి.
నాయనా జంగమో. శంకరుణ్ణి ఆది చేసి ఒలపయ్యగా శంకరుడు కైలాసము లోపల.
అలలలలలలా గాగురుడు జంగమా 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 జంగమో. మూడు కన్నుల వాడు సదా సంపదుడు భోల జంగమయ్య కనుక ఒకవేళ మాత్రం అచ్చగల కన్నీరు పుచ్చగల కన్నీరు ఓముల జంగల ఉనగనారు కన్నీరు ఓరు మన్నీరు మున్నీరు ఉన్నదో కలకల కలకల కంట నీరు తీస్తున్న రోగుల మాత్రమే శివుడు కనుక పాలు ఆగే కొట్ట అమరం అలిగెళ్ళి పారుతున్నది. ఎవరు కన్నీరు ఉన్నదో మున్నీరు ఉన్నదో అనుకులు మాత్రమే అరిచేతి లోపల అందరి మీద చూస్తానన్నాడు. ఎడమ కంటి కాడిగా పెట్టిండు, గుడి కంటికి సురం పెట్టిండ్రా జంగమా. అరిచేయి లోపల అంజనాము కొట్టబట్టగా దేవజంగమయ్యో, అంజనాము కొట్టబట్టరా దేవజంగమయ్యా. మూడు కన్నుల వాడు ముక్కోటి ఈశ్వరుడు సదా సామదివుడు భోల జంగమయ్యా, ఆ త్రినేత్రధారి జంగమయ్యో. అంజనాము లోపల మరి ఎదగల్లదిరా రామా.
ఎవరు కాదు తన వరాన పుట్టిండు గురుడు మల్లయ్య వస్తున్నాడా
మల్లయ్య
అని చెయ్యి లోపల ఎవరు కాదు నా కన్న కొడుకు వరాన పుట్టిన వర పుత్రుడు గురుడు మల్లికాండ స్వామి అరి చెయ్యి లోపల అందరం చేరవచ్చునా. నా గురుడు మల్లయ్యకు ఎంట గురం లేదు, జంట సోపతిలే, ఆయన వారు లేరు, బాయన వారు చెప్పవారు లేరు, చిత్తు అడ్డ దొరకలేదు, పత్తు అడ్డ దొరకలేకపాయే. నా కొడుకు మల్లయ్యకు ఎరకబడన గాయించాలంటే ఈడికి దగ్గర మట్టిన మౌర లోపల మైలాస రేణుక ఎల్లమ్మ రావాలే. నా కొడుకు మల్లయ్యకు తొవ్వ దారి ఒకవేళ మాత్రం మార్గం చూపించాలి. ఎలకదారుణ ఒకవేళ మాత్రమైనా ఎల్లమ్మని దొరకరాడు ఎవరి వల్ల అవుతుంది అనుకున్నాడు బోలా జంగమయ్యా. అరగంట ఆలోచన పరుడయ్యిండు. ఒకవేళ మాత్రమే సిద్ధి బుద్ధి ఇద్దరు భార్యలు గల్లవాడు బోజగొండ నాయకుడు బోలా ఒకవేళ మాత్రమైనా విఘ్నేశ మహారాజు. విఘ్నేశ మహారాజును వేడుకుంటున్నాడు తండ్రి జంగమా సక్కనొక్క జంగమయ్యో ఇక్కడ అయ్యను వేడుకున్నప్పుడు అలా నాడు కనుక ఒకవేళ మాత్రం ఇలా నాడు మన మానవుల చేతిలో మన టెలిఫోన్ల ఆట అలనాడు ఒకవేళ మాత్రం దేవాన దేవత లోపల గాలి లోపల శబ్దాలు గమ్మరించేది. విఘ్నేశ మహారాజు ఒకవేళ మాత్రం తండ్రి విడిచిన చెవుల వారు విన్నాడాట.
తొండమ్ము ఏకదంతమ్ము సకల విద్యలకెల్ల ముందు పూజ గణపతి, భూమికి ముందు పచ్చని కరక, ఆదికు ముందు వాదుండకాయ, తల్లికి ముందు తావి గణేశుడు. ఆ ఎల్ల వాళ్ళు ఎవరు లేరు, బాయల్ల వాళ్ళు ఎవరు లేరు అమ్మా. ఎండుకొండ కైలాసవాసుడు ఏక గంగాధరుడు నా నాన్న శంకరుడు ఎందుకు పిలుసును అని కానీ దిగిలపాడి వికలయ్యా దిక్కులేసిండు. ఇడుగోగ దగ్గర రామ రామ ఎండుకొండ కైలాసము ఏర వస్తాడమ్మా. రాముడా రమల్ల రాముడా రామవో రామ నాయనా జంగమయ్యా పాలివాడు ఎవడు నాయనా, పాలివాడు ఎవడు నాయనా, పగవాడు ఎవడు నాయనా, నిన్ను ఎదిరించే నాయనా, గొప్పవాడు ఎవడు నాయనా, ఎందుకు పిలిచేది తండ్రి, ఆపదేమి కలిగే నానా, ఆపదేమి కలిగే.
నానా అయ్యయ్యో నానా నానా నాయనా జంగమయ్యా.
రామదేవి కలిగే నానా. అయ్యయ్యో నానా నానా.
పాలివాడు వడ్డ పారమ తీస్తున్నాను, చేనివాడు ఏమనంట చేతులు నరుకుతున్నా, ఇత్తుడు చెత్తుడు దుండు దుసుమాని దుతంకారమత దందుడు ఎవడు ఏమన్నాడు నానా? నాయనా ఎందుకొరకు గెలిచితివి తండ్రి?
అయ్యయ్యో కొడక గణపతి, పాలివాడు భగవాడు దుండు దుష్మాని ఎవరించిరు నువ్వు అనుకునే పాలివాడు కొడితే వాని పక్కన నరుకుతున్నావా? చేనువాడు కొడితేనేమో వాని చేతులు నరుకుతానంటారు కొడుక. ఒకవేళ మాత్రం విఘ్నేశ మహారాజా, పాలివాడు భగవాడు దుండు దుష్మాని ఎవరించలేదు కానీ కొడుక విఘ్నయ్యా, సూర్యమతం రాజులు చంద్రమతం రాజులు వాయుదేవుడు వరుణదేవుడు ముక్కోడి దేవతలు అంటే ఒకవేళ మాత్రం చండి హోమంట కారుస్తుండగా మీ అమ్మ భారతమ్మ దేవి సముద్రం అంత కనుక మీ సల్లబాండవ గాయించింది. సల్లబాండవ లోపల ఏ లొంక పెట్టి ఎన్న తీస్తూ ఉండగా మీ అమ్మకున్నది బండికి రేలుపులా ఒకవేళ మాత్రమే మూత, ఒకవేళ ముక్కు కనుక ముక్కు పోగు ఉన్నది. ముక్కు పోలకెళ్ళి రూపాయి అంత కనుక ముత్యము తప్పిపోయింది కొడుకు విఘ్నయ్యా. తోయకా దేవతలు తొక్కులాడుతున్నాడు కొడకా కొడకా కొడకో, దాని ఆయం స్వయం తెలుసలేదురా విఘ్నయ్యో విఘ్నయ్యా. మీ అమ్మ ముక్కు పోగులకెళ్ళి ముత్యం అంత రూపాయి అంత ముత్యము తప్పిపోయింది తోయక దేవతలు తొక్కులాడుతున్నాడు కొడుకు ఆ విఘ్నయ్యా. మట్టేడు మౌనం లోపలున్నది మైలాస రేణుక ఎల్లమ్మ దేవుని తీసుకురాలి, ఇరకబడిన గాయించాలే, నువ్వు వెళ్ళిపోవు కన్న కొడుక.
తండ్రి ఎప్పుడు చెప్పాను తొండంబు ఏక దంతంబు సకల విద్యలకెల్లా ముందు పూజలు గణపతైనా.